Welcome to Prabhat News. ప్రభుత్వం కల్పిస్తున్న అవకాశాలను విద్యార్థులు అందిపుచ్చుకుంటూ ఉన్నత స్థాయికి ఎదగాలని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి చెప్పారు. బీసీ సంక్షేమ శాఖ ప్రభుత్వ వసతి గృహాలు, రెసిడెన్షియల్ పాఠశాలలు విద్యను అభ్యసిస్తూ 10వ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులను జిల్లా కలెక్టర్ ప్రశంసించారు. విద్యార్థులకు అవార్డులు, జ్ఞాపికలను స్థానిక కలెక్టరేట్లో గురువారం అందజేశారు.
అనంతరం విద్యార్థులకు శాలువాలు కప్పి ఆయన సత్కరించారు. ప్రభుత్వ వసతి గృహాలు, పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు విశేషంగా ప్రతిభ కనపరిచారని కలెక్టర్ అభినందించారు. 9 వసతి గృహాలు, పాఠశాలలోని 19 మంది విద్యార్థిని విద్యార్థులు 500 నుండి 589 మార్కుల వరకు సాధించడం సంతోషదాయకమన్నారు. విద్యార్థులకు మంచి భవిష్యత్తు కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం బాటలు వేస్తుందన్నారు. ఇదే స్ఫూర్తితో విద్యార్థులు ముందుకు సాగాలన్నారు. ఉన్నత లక్ష్యాలను ఎంచుకొని వాటిని అధిగమించేలా పట్టుదలతో కష్టపడి చదవాలన్నారు. మీ భవిష్యత్తుకు మీరే బాటలు వేసుకోవాలంటూ వారిలో స్ఫూర్తి నింపారు. కార్యక్రమంలో భాగంగా రెసిడెన్షియల్ పాఠశాల ఉపాధ్యాయులు, వసతి గృహ సంక్షేమ అధికారులను కలెక్టర్ ప్రశంసించారు. విద్యార్థులను మంచిగా తీర్చిదిద్దారని, ఇదే తరహాలో ప్రతి ఏటా ర్యాంకులు సాధించేలా కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారిని శివలీల, సహాయ బీసీ సంక్షేమ అధికారులు రాజేష్ దాస్, అరుణమ్మ, శారదారాణి, హెచ్డబ్ల్యూఓలు, రెసిడెన్షియల్ పాఠశాల ప్రధానాచార్యులు, కార్యాలయ సిబ్బంది, ఉన్నతాధికారులతో పాటు బాపట్ల హాస్టల్ వెల్ఫేర్ అధికారి నాగరాజు, ముప్పవరం హాస్టల్ వెల్ఫేర్ అధికారిని D Padmavathi, Duddukuru HWO Ramanjaneyulu, Repalle division నుంచి డేవిడ్ రాజు తదితరులు పాల్గొన్నారు.
A Bhavani Shankar Reddy 515.
Jagadeeswar రెడ్డియా? Congratulation.
A Bhavani Shankar Reddy.
Bhavani Shankar
ఇటు ఫోటో అండి.
P Venkateswarlu 50.
Great.
Karlapalem sir, school first.
Karlapalem School first.
ముగ్గురు స్కూల్ ఫస్ట్. వీడు స్కూల్ ఫస్ట్ సార్.
వెంకటేశ్వర్లు కొంచెం దగ్గర.
ZP high school Karlapalem.
Government BC boys hostel Amarthaluru.
వాలంటీర్గా చెప్తున్నారు సార్.
అవునా?
Government BC
Health department.
Congratulation.
Mansoor Ali.
Okay.
Government BC boys hostel.
Okay,
బాగా తినాలి.
ఇటు చూడాలి. Okay, ready.
Nizampatnam Vignesh. R Vignesh 568.
ఇటు నాన్న. ఏ బాబు.
568. Nakshatra.
Five.
Congrats.
K Charishma 554.
Charishma, Charishma బాగుంది.
Five.
Congratulation.
అమ్మా, ఇటు చూడు. Okay, ready.
Congratulation. ప్రైవేట్కి వెళ్ళిపోతున్నారా? ట్రిపుల్ ఐటీలో వస్తాయి. గుడ్. ఓకే, మీకు కూడా అండి, టీచర్స్ అందరికి కూడా కంగ్రాచులేషన్.
మీ మోటివేషన్ సార్.
ఓకే, ఫస్ట్.
100% స్టేట్లో.